కమల్ అయితే అలా జైల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ అయితే కేసు ఫైల్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరూ అయితే కార్ మీద వచ్చి కమల్ని ఏడిపించడానికి అయితే ఫ్యామిలీ మొత్తం లాయర్ని తీసుకొని అక్కడికి వస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా సీరియస్గా లోపలికి వెళ్ళి ఎస్ఐతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను కమల్ని ఏడిపించడానికి బెయిల్ తీసుకొచ్చాను, అర్జెంటుగా అది చూసి మా కమల్ని విడిపించండి అని చెప్పి అయితే ఎస్ఐతో రాజేంద్ర ప్రసాద్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. వదిన నన్ను ఎలా అయినా ఏడిపించండి అని కమల్ అంటూ ఉంటాడు. ఆగు కన్నయ్య, లాయర్ని తీసుకొచ్చాం కదా అని చెప్పి పల్లవి అవని అంటూ ఉంటుంది. ఇక లాయర్ మాట్లాడుతూ ఉంటే అవని ఎంచి కమల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. సారీ సార్, ఈ బెయిల్ అవ్వదు, ఇది ఎన్టీఓ శిక్షలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా, అది ఏంటనేది మీకు తెలియదు కదా అని చెప్పి చాలా కేసులు పెట్టాము. మీ అబ్బాయి అడ్డంగా దొరికిపోవడంతో మేము చాలా కేసులు పెట్టాము, ఈ బెయిల్ వర్తించదు, ఇది కానీ కోర్టులో నిరూపణ అయితే 14 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆగు కన్నయ్య, మేము మాట్లాడుతున్నాం కదా అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవితో అయితే పల్లవి నేను తప్పు చేశానని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు బావా, నేను నమ్మడం లేదు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అయితే ఇక చూస్తూ ఉంటుంది. సారీ సార్, ఈ బెయిల్ వర్తించదు, మీరు కావాలంటే ఏదైనా కోర్టులో తేల్చుకోండి, ఇది చాలా స్ట్రాంగ్ కేస్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి కమల్ అయితే షాక్ అవుతూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మీకు తెలుసు కదండి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఇందులో కేసులు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక లాయర్ కూడా అవును సార్, నేను కూడా మీకు చెప్పాను కదా ఇది ఈ బెయిల్ అంతగా వర్తించదు అని, అయినా మీరు ఏమని చెప్పారు, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కోర్టులోనే తేల్చుకోవాలి, ఇది కానీ నిరూపణ అయితే శిక్ష చాలా కఠినంగా ఉంటుంది అని చెప్పి లాయర్ పోలీస్ దగ్గర బెయిల్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అయితే భయపడుతూ ఉంటారు.